ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ముప్పై రెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యదృశ్చాయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు, ఓ పార్థ, యాదృచ్ఛికంగా అనగా అనుకోకుండా ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే లభించును. ఇది స్వర్గమునకు తెరిచిన ద్వారము వంటిది అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. ఓ పార్థ అనగా ఓ అర్జున, యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే ఇటువంటి యుద్ధము లభిస్తుంది. అంటే మీరు అదృష్టవంతులు అని ఇండైరెక్ట్గా కృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడన్నమాట. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు అదృష్టవంతులే కదండి. ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ పాండవ పక్షంలో ఉన్నాడన్నమాట. కాబట్టి మీరు అదృష్టవంతులైన క్షత్రియులు. ఈ యుద్ధము స్వర్గమునకు తెరిచినటువంటి దారి. ఇప్పుడు జరిగేటువంటి యుద్ధములో నీ విరోధులైన కౌరవులను చంపితే, నీ శత్రువులను చంపితే నీవు రాజ్యాన్ని పరిపాలించవచ్చు, రాజ్యభోగములను అనుభవించవచ్చు. ఒకవేళ ఈ యుద్ధములో మీరే మరణించినచో, అంటే నీవు నీ సోదరులు మరణించినచో అర్జున స్వర్గమునకు చేరుదురు. ఎందుకంటే వీరమరణం పొందినటువంటి వాళ్ళకి స్వర్గప్రవేశము కలదు. కాబట్టి ఈ యుద్ధ భూమిలో విజయం పొందినా నీకు లాభమే, మరణించినా లాభమే. విజయమో వీరస్వర్గము, తక్షణమే పైకిలే, కర్తవ్యోన్ముఖుడవు కమ్ము అని స్వామి అర్జునుడితో చెబుతూ ఉన్నాడన్నమాట. చూడండి ఎంత బాగా జ్ఞానోపదేశం చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మన కర్తవ్యాన్ని మనము నిర్వర్తించాలి. ఈ మధ్యనే ఒకరు కామెంట్లో అడిగారు, స్వామి మాంసాహారం తిన్న రోజు దీపారాధన చేయవచ్చా, భగవంతుణ్ణి పూజించవచ్చా? అసలు మాకు మాంసాహారం వండడానికి ఇష్టం ఉండదు, కానీ మా ఇంట్లో మా భర్త ఒప్పుకోడు, మా పిల్లలు ఒప్పుకోరు, వాళ్ళు మాంసాహారానికి అలవాటు పడిపోయారు, మేము చేయకపోతే వాళ్ళు ఇంట్లో గొడవ చేస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు. అమ్మ, మీకు తినడానికి ఇష్టము లేకపోతే మీరు తినకండి, అలాగని నేను మాంసాహారం వండను అని చెప్పి భర్తతో పిల్లలతో గొడవ పెట్టుకోకండి. వాళ్ళు దాన్ని తినడానికి అలవాటు పడిపోయారు కాబట్టి మీ కర్తవ్యం ఏమిటి? చేసి పెట్టాలి.
మీకు ఇష్టం లేకపోతే మీరు తినొద్దు, మీరు చేసి వాళ్ళకి పెట్టేసేయండి. ఆ తర్వాత చక్కగా మీరు స్నానం చేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా మాంసాహారం తినాలని వాళ్ళు బలవంతం పెట్టినా లేకపోతే మీకే తినాలనిపించినా ఉదయము స్నానం చేసుకొని దీపారాధన చేసేసి ఆ తర్వాత మీరు మాంసాహారాన్ని వండుకొని చక్కగా తినండి. మాంసాహారం తిన్న రోజు సాయంత్రం మళ్ళా దీపారాధన చేయవచ్చా అంటే తలస్నానం చేసుకొని చక్కగా దీపారాధన చేసుకోవచ్చు, తప్పేమీ కూడా లేదు. మీరు మాంసాహారం తినకపోతే ఇవన్నీ ముట్టుకొని ఉంటారు కాబట్టి సాయంత్రం మామూలుగా స్నానం చేసుకొని నిత్య దీపారాధన చేసుకోవచ్చు. మాంసాహారం మీరు తిని ఉంటే తలస్నానం చేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేయడం మాత్రం మానేయకండి. ప్రతినిత్యము ఏ ఇంట్లో అయితే దీపారాధన చేస్తూ భగవంతుడిని ఆరాధిస్తూ ఉంటారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించలేదు, పాజిటివ్ ఎనర్జీ పుష్కలంగా ఉంటుంది. భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఆ కుటుంబ సభ్యులందరికీ కలుగుతుంది. భగవంతుడు సర్వకాల సర్వవస్థలందు ఆ కుటుంబాన్ని రక్షిస్తాడు. మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.